ఏదేనా మంచి వజింజరా అయితే ఇదిగో ఈ విధంగా తయారు చేశారు చూడండి. చూడండి ఇది. మా సేనుకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. సో ఇదే అన్నమాట చూడండి. ఆ కొండనైతే Konda అనేసి అంటాము. సో ఆ తోటలు కూడా మావే అనమాట చూడండి, పొలాలు, గరులు. సో ఇక్కడైతే మేము దానం ఇవన్నీ నూర్పుకుంటాం ఫ్రెండ్స్. ఇక్కడ కందులు కానీ ఏదైనా దినుసులు అయితే ఇక్కడే మేము నూర్పుకుంటాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ సీతాఫలాలు అనమాట. ఎక్కువ మా దగ్గర అదే ఉంటాయి సీతాఫలం సెట్స్. అదైతే మా బడ్డీ ఫ్రెండ్స్. సో ఆవులకైనా అయితే పెట్టాము. ఇదైతే పునాస్ వేసారు ఫ్రెండ్స్ చూడండి. సో ఊట వాటర్ అయితే ఇక్కడ ఉందన్న చూడండి. సో ఇదైతే గునుసు అనమాట, కాపలు కాయడానికి ఇక్కడే కట్టుకున్నారు. వెళ్దాం. ఇదైతే రాగి ఫ్రెండ్స్, ఆరేస్తున్నారు. ఏనా బజ్జితే లోపల అయితే వెళ్దాం. ఏదో కూర ఎత్తినట్టున్నారు, సో వంట చేసుకుంటున్నారు. ఇదిగో. ఏదేనా మంచి వజింజరా.
ఇక్కడైతే గుంస ఉండింది ఫ్రెండ్స్, తీసేమన్నమాట, కొత్తగా చేద్దామనేసి. సో ఇదైతే కాఫీ తోట. మీకైతే మా పశువుల సాల అయితే చూపెడతాను ఫ్రెండ్స్, వెళ్దామైతే. ఇదైతే పనస చెట్టు ఫ్రెండ్స్, చూడండి ఇంకా లేతగా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే పసుపు వేసాం ఫ్రెండ్స్ లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ అయితే తవ్వడం అవుతుంది. చూసారా, అవన్నీ సీతాఫలాలు అనమాట. జీర్కల చెట్టు అనమాట ఇది. ఇది ఫ్రెండ్స్ జీర్కల చెట్టు. సో ఇంకా రెడీ అవ్వలేదన్నమాట, అది ఒక 2 ఇయర్స్ ఉండాలి. సో మీకు అయితే చాలా చూపెడతానన్నాను కదా, పశువుల శాల, వెళ్దాం అయితే. అదే ఫ్రెండ్స్, ఇంకా బయట వేసామన్నమాట. పైన అయితే కవర్ వేసాం ఫ్రెండ్స్, చూడండి. ఇది అవతల మొన్ననే తీసామన్నట్టు కవర్ కార్బన్. సో ఇలా ఉంది లోపల అయితే. ఇది మా నాగలే. కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇదైతే మా ఆవుకు అనమాట కట్టడానికి. అది వేరేగా మేయడానికి వెళ్ళిపోతుంది అనమాట, మందతో ఉండదు. ఇది దాన్ని కట్టడానికి అయితే ఇదిగో ఈ విధంగా తయారు చేశారు చూడండి. చూడండి ఇది.
ఇక్కడైతే వాటర్ ఉన్నట్టున్నది, చూసారా ఫ్రెండ్స్ అది. పైనదైతే మా కాఫీ తోట ఫ్రెండ్స్ అది. ఇదైతే మామిడి మొక్కలు అనమాట, గుడ్లు కట్టినాం కదా అవి. సో 1 ఇయర్ అవుతుంది అనమాట అది ఉంచేసి. ఈ జీడి ఫ్రెండ్స్.